మళ్ళీ ఊరు ఎక్కడ ఉండి ఊరు కట్టుకునేటప్పుడు ఎక్కడికి వచ్చి ఊరు కట్టుకున్నప్పుడు ఈ అడవిలో ఏమైనా దొరికింది వీళ్ళకి.
ఆ! ఆ!
అది అసలు చరిత్ర అంటే.
ఓకే. ఓకే.
ఇది ఈయన తీసుకొచ్చింది మాత్రం ఖమ్మం వెంకయ్య గారు.
ఆ!
ఖమ్మంపేట.
ఖమ్మం వెంకయ్య గారు.
ఖమ్మంపేట ఎక్కడ?
ఖమ్మం మెంటి.
ఖమ్మం పెట్టి అంటే మన పుట్టిరాల్లో కర్నూలు ఉన్నారు చూడు, ఆయన తెచ్చాడంట
ఆ! ఆ! హుహు.
ఆ!
బందర్ల నుంచి.
హ్మ్.
బందర్ నుంచి. ఆ! ఏ ఎడ్ల బండి మీద.
ఎడ్ల బండి మీద వచ్చాడు.
ఆ!
అది చూపించే మనం చెప్తే మీకు మీ ఫోన్లలో వచ్చినాయి కదా.
ఆ! ఆ! ఆ!
అదే ఆయన
ఇప్పుడు మనం చెబితే ఏమీ లేదు చెప్పొచ్చు, కాకపోతే ఏంటంటే నేను చెప్పుకోకుండా మీరు పర్మిషన్ ఎందుకు ఇచ్చామని అని అంటారు.
అవును.
అదే. అదే.
అదే
నేను ఉద్యోగం
అదే.
లేదు.
వచ్చింది కదా,
అంటే అట్లాంటిదేం
అదే. అదే.
మన భయం మనం.
లేదు. అట్లాంటిదేం లేదు. మామూలుగా మాకు ఇంతకుముందు అది పోయింది చెప్పింది ఉంటే మళ్ళీ ఎందుకు అడుగుతాం?
మీరే నాకు చెప్పారు. నేను తీసుకున్నా ఇక్కడ.
అదే
నేను తీసుకున్నా. ఎప్పుడో చెప్పారు.
అవును. ఇప్పుడు అమ్మవారు ఏడుంటే మళ్ళీ ఎడ్ల బండి మీద రావడం ఏంటి?
10 సంవత్సరాల క్రితం మాట నేను చెప్పేది.
మీకు దీని చరిత్ర మీకు చెప్పాలంటే మొదటి నుంచి చెప్పాలి.
అదే.
ఆ!
అదే.
ఆ!
మధ్యలో రెండు ముక్కలు చేస్తే ఏమైంది?
ఆ! అదే.
అవునవును.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉండాల.
అదే
ఆ!
బందర్లో కర్ణం అయినా ఈ ఖమ్మం వెంకయ్య గారి తండ్రి వెంకయ్య గారిని చదువుకున్నాడు అంటాడు ఎడ్ల బండి మీద వెళ్ళి.
ఆ! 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 ఆ!
అప్పుడు బస్సులు కార్లు ఇవి లేవు.
లేవు.
అయితే ఎడ్ల బండి మీద వెళ్ళి నెల 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు చదువుకొని వెనక్కి తిరిగి వచ్చేటప్పుడు ఈ బందర్లో ఏమి ఉండేది అంట చెట్టు కింద.
హ్మ్. హ్మ్.
ఆయన పూజ చేసేవాడంట మొదటి నుంచి.
హ్మ్. హ్మ్.
హ్మ్.
చేసి పుట్టాల చదువు అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు కొబ్బరికాయ కొట్టి, తల్లి మా ఊరు వెళ్ళిపోతున్నాను నేను, నన్ను కరుణించు, మరి నేను మళ్ళీ వచ్చి మీకు పూజ చేయాలని చేయలేను, నేను వెళ్ళిపోతున్నాను చెప్పాడు.
హ్మ్. ఓకే.
చెబితే ఈయన పూజ పెమిసి అమ్మవారు ఆయన బండి ఎక్కింది.
హ్మ్. హ్మ్.
ఎక్కి అలాగే వచ్చేస్తుంది, ఈయనకు తెలవదు.
హ్మ్. హ్మ్.
విసనపేట ఆ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత అమ్మవారు
హ్మ్.
ఈయన సభంలోకి వచ్చి మరి ఇలా నేను వస్తున్నాను అని చెప్పిందంట.
హ్మ్.
ఇది కలగా వచ్చిందని చెప్పి ఆయన ఏం చేశాడు, సర్లేని మేలకని
హ్మ్. హ్మ్.
ఇట్లా బల్లగాడి మీద ఇట్లా బల్లగాడి పడి వస్తున్నారు. ఆ సాయికి వచ్చేటప్పటికి ఈ అడవిలో ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు కాడ అప్పుడు అమ్మవారు కూకున్న కాడ ఆ చెట్టు దగ్గర వచ్చేటప్పటికి బండి ఆగిందంట.
ఆ! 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 ఆ!
ఆగితే సరే ఎందుకు ఆగిందని చూస్తే ఎడ్లు కదలలేదన్న మెదలలేదంట. ఇటు ముందుకు చూశాడంట.
ఆ! ఆ!
దిగి చూస్తే బండికి దిగబడలా, ఎడ్లు కదలలే, కొడుతుంటే వెనక్కి వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈయన దిగి వెళ్ళిపోయేటప్పుడు ఒక ఊర్లో ఒక మన ఊరు చివరిలో ఒక అమ్మాయి ఒంటి మీదకి వచ్చి,
హ్మ్.
ఖమ్మం వెంకయ్య గారి బండి మీద నుంచి నేను బందర్ నుంచి వస్తున్నాను, ఆ అమ్మవారు నిజపరిచి అనేది నేను చూపెడతాను, అక్కడ నా పుణ్యస్థానం దొరికాది, ఆ పుణ్యస్థానంలో నేను ఆగిపోయాను, ఆ స్థానం మీరు చూడాలంటే మీరు అందరూ వచ్చి చూడండి, నా నిజపరిచి అనేది నేను చూపెడతాను అన్నాను.
హ్మ్. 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 హ్మ్.
అనేటప్పటికి వీళ్ళు మొత్తం లైట్లు పట్టుకొని వచ్చారంట రైతు 1 గంటప్పుడు.
ఆ!
ఆ వచ్చేటప్పటికి ఆ ఎడ్ల ముందు పసుపు కుంకుమ ఉందంట.
ఆ!
అది నిజపరిచి చూశాక ఎడ్లు కదిలి వెళ్ళిపోయినాయంట, ఇంటికి వెళ్ళిపోయినాయంట.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత బండి వాళ్ళు పడుకున్నాక మళ్ళీ వెంకయ్య గారి శోభనంలోకి వెళ్ళి చెప్పిందంట.
హ్మ్.
ఏమని చెప్పింది, అయ్యా నీ ఆత్మ నేను వచ్చాను, నన్ను వదిలిపెట్టి నువ్వు వచ్చేస్తాను, నీ పూజ నేను భ్రమించాను, నీ ఊరు వచ్చా, ఇక్కడ తున్ని సానం దొరికింది, ఆ సానంలో నేను ఆగిపోతున్నాను, నువ్వు మళ్ళీ బండి కట్టుకొని బందరెళ్ళు, బందర్లో నా ఆత్మ వచ్చాను, విగ్రహం అక్కడ ఉంది, ఆ విగ్రహాన్ని తీసుకురావడానికి నువ్వు వెళ్ళాలి అని చెప్పిందాను.
హ్మ్. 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 ఓకే.
ఆ వ్యక్తితో ఆయన ఏం చెప్పాడంటే, మరి నేను వెళ్తాను, నేను ఎవరిని అడగాలి ఏంటంటే, నువ్వు ఎవరిని అడగొద్దు, బందర్లో బండి ఎక్కడ ఆగితే అక్కడ వదిలిపెట్టి నిద్రపో, నీ బండిలో నేను ఉంటానన్నాను.
హ్మ్. హుహు.
సరే అని బండి కట్టుకుని వెళ్ళాడంట. బందర్లో మధ్యకి వెళ్ళిన తర్వాత ఒక శిల్పాలు చెక్కే భక్తులు ఇంటి ముందు పోయి ఆగిందంట బండి.
హ్మ్.
ఆ బండి ఆగితే చూశాడంట, ఈ అమ్మవారు వెళ్ళి ఆ శిల్పాలు చెక్కాడు ఒంటి మీదకి వెళ్ళి చెప్పిందంట, పుట్టాల నేను వెళ్ళాను ఆత్మనుభవం మారం తల్లిని, నా విగ్రహాన్ని దాన్ని గవిసినేసి గడ్డిలో గవిసినేసి బండి ఎక్కించేసేయి, అతను ప్రతిఫలం అడగొద్దు, అతను లేపొద్దు, అతని దగ్గర డబ్బులు తీసుకోవద్దు, నువ్వు నీకు ఆ ప్రతిఫలం అన్నీ నేను చూపెడతాను, నేను నువ్వు సప్పిడిగా ఎక్కించి వచ్చేవా అని చెప్పిందంట.
హ్మ్. హ్మ్.
చూస్తే బండి మొత్తంలో ఉంది. ఆయన సౌరంలోకి వెళ్ళి ఆయన ఒంటి మీదకి వెళ్ళి చెప్పింది. ఆ ఆకారంగా బండి ఎక్కించాడు. ఆ బండి ఎక్కించుకొని తీసుకొచ్చాడు.
హ్మ్.
తీసుకొచ్చిన తర్వాత విస్సన్నపేట ఆ ప్రాంతంలోకి వచ్చిన తర్వాత ఏం సభలోకి వచ్చి చెప్తున్నాను,
హ్మ్.
మేము విగ్రహాన్ని తీసుకెళ్ళి ఇదే ప్రతిష్టలో నేను చూపించిన ప్రతిష్టలో ఇప్పుడు చేయకాకు, మీ ఇంటికి తీసుకెళ్ళి 6 నెలలు పూజ చేయి, 6వ నెల ఆదివారం అమాస 1:40 నా ముహూర్తం, ఆ ముహూర్త బలంగా నన్ను తీసుకెళ్ళి నువ్వు ప్రతిష్ఠ చేయమని చెప్పినాను.
హ్మ్. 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 హుహు.
సరే ఏం తీసుకెళ్ళాడంటే ఇంటికి తీసుకెళ్ళాడంటే ఇంట్లో పెట్టి ధాన్యంలో పెట్టి అమ్మవారిని పూజ చేసినంత 6 నెలలు. 6వ నెల ఆదివారం అమాస రోజు 1:40 రేత్రి ఆ ముహూర్తం పెట్టింది.
హ్మ్.
ఆ ముహూర్తం ప్రకారం ఏమైనా తీసుకొస్తానికి ప్రయత్నం చేశాడంట.
హ్మ్.
ఆ ముందు రోజున అడిగాడంట, ఏమని, తల్లి మరి నువ్వు మేళతాళాలు కావాలా, లేకపోతే నేను ఒక్కనే తీసుకెళ్ళాలా, మరి ఇంకా జనం మందితోటి కావాలా ఏంటంటే, ఎవడో వద్దు, నువ్వు ఒక్కడవే బండి కట్టుకుని ఉంచు అక్కడ, నీ బండి నేను ఎక్కుతానన్నాడు.
ఓకే.
ఆ ఎక్కుతానన్నప్పుడు ఇతను ఏం చేశాడు, బండి తీసుకొచ్చి ఆడ పెట్టేసి పిలిచాడంట.
హ్మ్.
లేచి కూకుందంట.
హ్మ్.
కూకొని ఆయన చేయి పట్టుకుని పైకి ఎక్కిందంట.
హ్మ్.
ఆ బండి ఎక్కించుకొని తీసుకొచ్చాడంట.
హ్మ్.
అంతర్బలం వేసాడంట. అంతర్బలం మీద కింద గురుగులు పెట్టి పైన అంతరం పెట్టి అంతరం పైన అమ్మవారిని కూకోబెట్టాడు.
హ్మ్.
కూకోబెట్టి చుట్టూ మట్టి పోసి చెట్టు కానిచ్చాడు. కానిచ్చి కొబ్బరికాయ కొట్టి, తల్లి నేను నన్ను మన్నించి, మరి ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే నన్ను క్షమించు, నేను ఇంతవరకు చేశాను, నన్ను మన్నించమని అన్నాను.
హ్మ్.
అయితే ఏంటో ఇతను ఏమని లేచి, నువ్వు చేసిన తప్పులకు నేను మన్నించనురా, నీకు కాదు నీ మనవడు కాదు, మూడో తరంలో ముని మనవడు తగ్గుతా అని చెప్పి.
హ్మ్.
అయితే నేనేం చేశానమ్మా, మరి నేనేం చేయలేదు కదా, నేను అంతా బాగా చేశాను, ఏమన్నా తెలవక చేస్తే నన్ను మన్నించు అన్నా.
హ్మ్. హ్మ్.
నిన్ను మన్నించడానికి అవకాశం లేదు, మూడో తరంలో మాత్రం కంపల్సరిగా శాపం అనేది శాపం ఉంది, ఆ శాపం ప్రకారం శాపం పోయాలి నువ్వు.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్.
అయితే నేను కొలవనన్నాను.
హ్మ్.
నువ్వు కొలవపోయినా కొలిచినా, నువ్వు కొలవపోయినా ఈ 100 సంవత్సరాలు నేను అడవిలో ఉండా, వచ్చే 100 సంవత్సరం 200 సంవత్సరాలలో నేను మళ్ళీ నన్ను కొలిచేవాళ్ళు వస్తారు, వాళ్ళతో కొలిపించుకుంటాను, నన్ను వదిలేసి వెళ్ళిపోయాను.
హ్మ్. హ్మ్.
వాడు వెళ్ళిపోయాడు.
ఓకే.
100 సంవత్సరాలు దాటిన తర్వాత రెండో 100 సంవత్సరాలలో మనోళ్ళు వచ్చి ఈ గొర్రెలు మేకలు మేపుకుంటే ఏమో వీళ్ళకి
హ్మ్. ఓకే.
వీళ్ళు కొలవటం మొదలెట్టారు యాదవులు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు కుందేటోళ్ళే కొలిచారు, కుందేటి సీతారామయ్య అని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ సీతారామయ్య కొలిస్తే ఆ సీతారామయ్య తరపున ఆయన వాళ్ళ నాన్న కొన్ని రోజులు చేసిండు, వాళ్ళ నాన్న తరపున మళ్ళీ ఆయన చేశాడు.
హ్మ్.
ఆయన చనిపోయేటప్పుడు, సీతారామయ్య గారు చనిపోయేటప్పుడు మళ్ళీ నాకు రాసిండు కావుటి వెంకటేశ్వరరావు గారు అని నేను ఇప్పుడు.
హ్మ్. హ్మ్. అదే. ఓకే.
ఇదండి చరిత్ర, అమ్మవారి చరిత్ర.
జాగ్రత్త, నిదానంగా రండి.